అన్న, మీరు ఎన్ని రోజుల నుండి ఇబ్బంది పడతా ఉన్నారు ఈ యూరియా గురించి? ఎన్ని రోజుల నుండి తిరుగుతా ఉన్నారు?
అన్న, వానాకాలం సీజన్ స్టార్ట్ అయ్యి దాదాపు రెండు నెలలు కావస్తుంది. ఈ రోజు ఈ సంవత్సరం ఇంత ముందుకు ఎప్పుడు కూడా ఇంత యూరియా కొరత ఏర్పడలేదు. వారం గత వారం రోజులుగా మా కుటుంబ సమేతంగా మా భార్య, మా అమ్మ, మా నాన్న అందరం ఈ కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఆధార్ కార్డు తీసుకొని క్యూ లైన్ లో నిలబడి ఒక్కొక్కరికి ఒక్కొక్క యూరియా చొప్పున ఎకరానికి రెండు బస్తాలు యూరియా అవసరం. కానీ ఈ రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క యూరియా చొప్పున ఇస్తే ఒక్కటి కూడా ఇస్తలేదు. అది కూడా క్యూ లైన్ దాదాపుగా ఈ దొరికితే దొరకవు అన్నట్టుగా ఉదయం నాలుగున్నర ఐదు గంటల ప్రాంతం లేచి ఇక్కడ కావలి కాస్తున్నాం. అయినను దొరకకుండా ఇంత యూరియా కొరత పరిస్థితి ఏర్పడుతుంది. అదే విధంగా కరెంటు కూడా, కరెంట్ ఇంత ముందుకు నైట్ పన్నెండు గంటలకు వచ్చేది, నైట్ సాయంత్రం ఐదున్నరకు పోయి నైట్ పన్నెండు గంటలకు వచ్చేది. ఈ రోజు చూస్తే ఉదయం ఆరు గంటలకు వచ్చి సాయంత్రం ఐదున్నర గంటల వరకే వస్తుంది. పొలాలు ఎండిపోతున్నాయి. కాలువ నీళ్లు వచ్చినా కానీ కాలువ నీళ్లు చివరి ఆయకట్టు వరకు కూడా ఎక్కడ కూడా చివరి ఆయకట్టు వరకు ఈ రోజు వరకు కూడా కాలువ నీళ్లు వదిలి ఒక ఐదారు రోజులు అవుతుంది. చివరి ఆయకట్టు వరకు ఒక్క చుక్క నీరు కూడా పోని పరిస్థితి ఉంది. యూరియా కొరతని తక్షణమే తీర్చి రైతులందరికీ యూరియా అందుబాటులోకి తేవాలని మనవి.
పోయిన గవర్నమెంట్తో పోల్చుకుంటే ఈ గవర్నమెంట్ పరిస్థితి ఏ విధంగా అనిపిస్తా ఉంది?
ఏ దేనికి కూడా నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందనా, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఏ విధంగా అంటే ఈ రోజు ఎప్పటికి కూడా గత kcr గవర్నమెంట్ రాకముందు పది సంవత్సరాల క్రితం ఇదే విధంగా క్యూ లైన్లు, చెప్పుల క్యూ లైన్లు, ఆధార్ కార్డుల క్యూ లైన్లు, మనుషుల క్యూ లైన్లు, దాదాపుగా కిలోమీటర్ల మేర క్యూ లైన్లు కట్టిరు. అదే పరిస్థితి kcr గవర్నమెంట్ పది పది సంవత్సరాలు చేసింది, ఏ రోజు కూడా ఆ పరిస్థితి రాలే. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి మళ్ళీ అదే పరిస్థితి అదే పరిస్థితి తీసుకొచ్చి రైతుల్ని న్యాయ రైతుల్ని మేలు చేయకుండా చేస్తుంది.
రైతు రాజ్యం తీసుకొచ్చిందే కాంగ్రెస్ అన్నట్టుగా revanth reddy చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూస్తే మీరు జనాలు ఇక్కడ యూరియా గురించి కొరతల గురించి మీరు ఇబ్బంది పడతా ఉన్నారు. సో ఎట్లా ఉంది ఈ ప్రజాపాలన?
నిన్న ఈ రోజు ఇదే రోజు ప్రజాపాలన అని ఈ రోజు రైతుకు ముందస్తుగా ఎరువులు ఇస్తాం, అన్ని ఇస్తాం, అన్ని ఫుల్ ప్యాకేజ్ అని చెప్పిండు. యూరియా యొక్క కొరత అనేది తరతర తరతరంగా ఈ రోజు ఉదయం కొన్ని నెలల నుంచి వస్తుందని చెప్పినప్పుడు వీళ్ళకు సొసైటీకి కానీ ఉన్న ఫస్ట్ ఎయిడ్ యొక్క షాప్లలో కానీ ముందస్తుగా చెప్పి ఇన్ని టన్నులు ఇంత బంతి మా ఇప్పుడు ఒక మండలంలో ఇంత అయితే ఇంత యూరియా పంపాలని కనీస నివేదిక తీసుకోలేని చేతగాని ప్రభుత్వం ఈ ప్రజాపాలన ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు ప్రభుత్వం ఈ రాక్షసులు కాక సెంట్రల్ గవర్నమెంట్ బలగాలను పెట్టి ఈ రోజు గొంతుకు లాటేసి గుద్దుతే ఈ గొంతు వేసింది ఒక యూరియా బస్తా కోసం. నేను హాస్పిటల్లో పోతే ఎన్ని ఎన్ని వేలు పెట్టుకోవాలి సరే? ఏంటంటే నిన్న మధ్యాహ్నం ఒకటింటి దాకా నిన్న నా పిల్లలు నేను మా తల్లిదండ్రుల్ని తీసుకొని నలుగురం కలిసి నాలుగు టోకెన్లు తీసుకున్నాం. ఒక టోకెన్ నాలుగు టోకెన్లు తీసుకుంటే ఒక యూరియా బస్తా ఇచ్చింది. ఈ టోకెన్లు ఇప్పుడు చల్ల చల్లవ అంటుండు. ఇగో చూడండి, నిన్న ఇగో చూడు, నిన్న వీడియో చూపి ఇలా చూపి ఇది చూడు, నిన్న ఇచ్చి నాలుగు టోకెన్లు ఇచ్చారు, నాలుగు తీసుకొని పోయినాం. అలా నాలుగు టోకెన్లు ఇస్తే నేను ఒకటి దాకున్నావు. ఇవాళ ఒక బస్సు ఇచ్చిండు ఒక టోకెన్ కి, మిగతా టోకెన్లు ఏంటంటే అవి చల్లవ అంటుండు. ఇదేం కాదే, నిన్న నిన్న పొద్దున ఓ తిరుగుంటది, నిన్న పొద్దునాడు పెళ్లి చేసుకుంటే పిల్లం అయితే తెల్లారిసరికి పెళ్ళం కాదా? నేను ఆడే ఇచ్చింది. ఇది ఎక్కడికి ఇది? ఇప్పుడు వచ్చి ఏమంటే నీకు ఒకటే టోకెన్ అని తీసుకెళ్ళి రోడ్డు అవతల పెట్టిరు. ఆ నెడితే ఒకటి కాలు ఇరిగింది, ఇదివరకే మోకాలు కాలింది నాది బుర్ర పొలం ఉంటుంటే ఈ మోకాలు ఆయన నెడితే నేను పోలీసులు కాబట్టి నెట్టాను, నేను ఓడిపోయా కంప్లీట్ గా.
ఒక్కసారి ఇప్పుడు పిలిచిన వీళ్ళ మీద ఇలా, లేకపోతే స్థానిక పిఎస్ మీద ఇలా, ఎవరి మీద ఒక్కరు ఒక్క బస్తా రెండు వందల అరవై ఏడు రూపాయల బస్తాకు ఇవాళ ఏంది వాడు గొంతు కేసులు ఆటేసి కూర్చుండు, ఆయనే సెంటర్ కాలే తోస్తా అవతల పడ్డ. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన. ఈ దౌర్జన్యం రౌడీలకు వాళ్ళ ఇప్పుడు ఈ పరిపాలన వార్డు గ్రామ కార్యదర్శితో సహా వాళ్ళ ఇంటికి పోతున్నాయి బస్తాలు. నిన్న ఆరు వందల బస్సు వస్తే మూడు వందల బస్సు ఇచ్చాడు కాంగ్రెస్ పార్టీ. ఆయన చెప్పిండు వాళ్ళ ఇంటికి పది పంపు, ఈ ఇంటికి పది పంపు, ఉన్న కుప్పల తోసుకున్నాడే ఏ వస్తుంది. వాడికి ఫోన్ చేస్తారు సిండికే ఇప్పుడు ఆ చైర్మన్ కి, వాళ్ళు ఉన్న అధికారులకు ఫోన్ చేసి నీ ఉండాలా ఊసిపోవాలరా, పది ఇంటికాడ వేసి పంపు, సిటీలు రాసి పెట్టి అలాగే ఆయన రాసి పెట్టా. ఇక్కడ బస్తాలు ఉండే, సిటీలు జనం ఉండే, ఆల్రెడీ బస్తాలు ఎట్ట అయిపోతే ఎట్ట అయిపోతే బస్తాలు. మా ప్రభు అదే kcr ప్రభుత్వాలు ఇట్లా ఆయన అదే ఏమో అంటే కొట్టి దాడులు, లేకపోతే కేసులు. ఎలాగ నిన్న నువ్వు రోడ్డు మీకు ధర్నా చేస్తే సిఐ గారు నన్ను పట్టుకపోతా అంటుడు. ఆ ఎర్ర టీ షర్ట్ నిన్న ఎర్ర టీ షర్ట్ వేసుకుని వచ్చినా ఇలా వీడియో చూపిస్తా, ఆ ఎర్ర టీ షర్ట్ జీవి ఎక్కి అంటాడు. పది ఎకరాలు వేసా ఒక ఒక బస్సు ఇస్తే ఏ మూల చల్లను, లేకపోతే ఇలా వలన, లేకపోతే బాయిల పోయినా బాయిల పోయి మోటార్ అయితే దాంట్లో పాడుతుంది. ఇక వాడు తయారైంది ఇలా వాడంటే పేరిపోయి నిన్న నువ్వు అన్నావా అని ఇలా నా మీద ఫోకస్ పెట్టి ఒక బస్సు ఇచ్చిండు. ఇలా ఈ సిటీ ఎవరిని పెట్టుకోను. నిన్న పో నలుగురికి ఏంది, నలుగురికి టిఫిన్లు, భోజనాలు, నా కుటుంబ ఖర్చు అంతా నాలుగు చిట్టులు రాసిత్తివి, ఒక బస్సు ఇచ్చా ఏం చేయాలి? ఈ దౌర్జన్యం ఇది నాశనం కావడానికే. ప్రతి మూడు దోశలో మన్ను పోసినా ఈ ప్రభుత్వం దబ్బిన కుప్పకూలుతుంది. వీళ్ళ మంత్రులు మంత్రులు ఆరుగురు మంత్రులు ఓడు ఎవడు పోతే ఎవడు ముఖ్యమంత్రి పదవి పీక్కుంటారు అని వాళ్ళు పీక్కున్నా సరిపోతుంది. కానీ రైతులు పట్టించుకునే ప్రభుత్వం కానే కాదు. ఈ దబ్బిన నాశనం అయితే ఈ ఆడోళ్ళ సాపలు తలిగి వాడెవడో వాడు మంత్రి కారు పొలత పడి చేస్తాడు, బొడల నాశనం అయితే. అంత మించి ఏం చేయలేదు. ఈ రైతు కోసం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం కుప్ప కూలిపోతే వీళ్ళకి మళ్ళీ పుట్టగతులు కదా, డిపాజిట్లు కూడా రావు. అంత అయితే ఇంత రెండేళ్ల నుంచి స్థానిక సంస్థ ఎన్నికలే పెట్టలే. ఏం మాట్లాడతావు? స్థానిక సర్పంచ్ ఎన్నికలు పెట్టలే. పెడితే ఇప్పుడు పెట్టవాను ఒక్కరికి డిపాజిట్ వచ్చినా ఒక్కరికి డిపాజిట్ వచ్చినా మేము మేము ఒప్పుకుంటాం ఈ ప్రభుత్వం మంచిదేనని.
కానీ గెలుస్తాం అన్నట్టుగా ధీమాగా చెప్తా ఉన్నారు కదా.
ఆ ఇక పిల్లి కూడా అంటుంది ఆడ ఎదురుగా ఇంటికాడ ఆ మూల కూర్చుంటది పిల్లి, ఇంట్లో గలవ రాకముందుకు పుస్తాడు. అది పులి అయితే పులి కాదుగా, పిల్లి వచ్చినప్పుడు కీస్ కీస్ అంటే ఆంచి కాలుతా ఊరుకోవచ్చు మీద పడదా. ఇది కూడా అంతే, గెలుతా ఉంటాడు ఆయన పండుకొని గెలుతా అంటే అయిపోయి. ఆయన ఫామ్ హౌస్ చుట్టూ పచ్చగా ఉండగానే ఆయన ఆయన కూర్చున్న దాని చుట్టూ పచ్చ. ఇప్పుడు ఆయన రాకము రాగానే పచ్చ కార్పెట్ వేస్తాడు, అది గడ్డి మోసినట్టానే ఎమ్మడ మళ్ళీ ఆయన పోగానే ఎమ్మడ కార్పెట్ మర్చుకొని ఆయన జేబులు వేసుకొని పోతారుగా. ఇది కూడా అంతే ఉంది. ఆయన ఏదో పేరుకు పంపుతుడు, ఆ నాలుగు వందల బస్తాలు వస్తున్నాయి, మూడు వందల బస్తాలు వాళ్ళకి పంపిస్తుండు. వాళ్ళ అనుకూల స్థానిక కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అధికారంలో ఉన్న వాళ్ళంతా ఆయన పోవాలి, వీడి వార్డు నెంబర్ వాళ్ళ ఉన్న వాళ్ళందరికీ మండల పార్టీ అని వాడు, జిల్లా పార్టీ అని ఒక ఆయన, ఆయనకు ఆయన కుటుంబం, ఆయన పారాయనకు, సటకునికి, మరదలకు, బావకు, బామ్మర్దికి ఇంతమంది పోయినాక రైతులకే పోతే ఆరు వందల బస్తా వస్తే నాలుగు వందలు వాళ్ళు తెంగితే ఇద్దరు రెండు వందల మంది మాకు ఇచ్చే. మూడు రోజుల ఇవాళ ఒక్క బస్తా వచ్చింది, మూడు రోజులు నిలబడితే. ఎందుకని వాళ్ళు పేరు చెప్పుకుని ఆవేశం వస్తుంది, అమ్మ కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంది, వాడు గొడ్డలు తీసుకొని నరకాలనిపిస్తుంది. కానీ చేయలేము. ఏం చేస్తావు? కేసులు పెడతారు. వాడు ఎదురుగానే చూస్తారు నాకెళ్ళి, ఆ పోలీసులు అట్లే చూస్తారు, సంతరాకేమో కేసు పెడతారా, ఏం చేయాలని.